సార్వత్రిక ఎన్నికలు సమీపించిన ప్రస్తుత పరిస్థితుల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చిక్కుల్లో పడ్డారు. న్యాయపరమైన ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారు. కోర్టు నుంచి నోటీసులు అందుకున్నారు. విచారణకు హాజరు కావాల్సిన పరిస్థితి ఏర్పడింది ఆయనకి. వాలంటీర్లకు వ్యతిరేకంగా అనుచిత వ్యాఖ్యలు చేశారనే ఆరోపణలని పవన్ కళ్యాణ్ ఎదుర్కొంటున్న విషయం తెలిసిందే. గత ఏడాది ఏలూరులో నిర్వహించిన వారాహి విజయయాత్ర సందర్భంగా ఆయన పలు కీలక వ్యాఖ్యలు చేశారు. వాలంటీర్ల వ్యవస్థ ద్వారా ప్రభుత్వం ప్రతి ఒక్కరి వ్యక్తిగత సమాచారం సేకరిస్తుందంటూ ఆరోపించారు. ఒంటరి మహిళల్ని అదృశ్య శక్తులు కిడ్నాప్ చేస్తున్నాయని కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా తనకి ఈ సమాచారం అందింది అంటూ ఆ సభలో పవన్ కళ్యాణ్ చెప్పారు. రాష్ట్రంలో ముప్పై వేల మంది అమ్మాయిలు కనిపించకుండా పోయారని, దీనికి పరోక్ష కారణం వాలంటీర్ల వ్యవస్థే అంటూ విమర్శించారు. ఈ ఆరోపణలని ప్రభుత్వం తీవ్రంగా పరిగణలోకి తీసుకుంది. ఆయనపై గుంటూరు న్యాయస్థానంలో పిటిషన్లని దాఖలు చేసింది. దీనికి సాక్ష్యంగా మీడియాలో ప్రసారమైన వీడియోలు, దినపత్రికల్లో వచ్చిన కథనాల క్లిప్పింగ్స్ ని ఈ పిటిషన్కి జత చేసింది. కొందరు వాలంటీర్ల వాంగ్మూలాలను కూడా న్యాయస్థానానికి సమర్పించింది. వాటన్నింటినీ పరిశీలించిన తర్వాత ఈ పిటిషన్లని కోర్టు విచారణకి స్వీకరించింది. I P C four ninety nine, five hundred sections కింద పవన్ కళ్యాణ్పై క్రిమినల్ కేసు నమోదు చేసింది. మార్చ్ ఇరవై ఐదవ తేదీన విచారణకి హాజరు కావాలి అంటూ నోటీసులు ఇచ్చింది. ఈ మేరకు గుంటూరు ఫోర్త్ అడిషనల్ జిల్లా న్యాయమూర్తి జస్టిస్ శరత్ బాబు ఈ నోటీసులు జారీ చేశారు.